మొత్తం మీద హేమపై ఉన్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీ ఘటనతో మా అసోసియేషన్లో నిషేధం ఉన్నటువంటి హేమపై ఈరోజు ఆ నిషేధాన్ని మా అసోసియేషన్ ఎత్తివేస్తూ ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఇక నుంచి ఆమె మా అసోసియేషన్లో సభ్యురాలుగా కొనసాగుతుంది. కాబట్టి దీంతో ఆమె కొంత రిలీఫ్ అయితే లభించింది. మా అసోసియేషన్లో కొంత ఊరటైతే హేమకు లభించింది. త్వరలోనే ఈ ఘటనకు సంబంధించిన దానిపై మీడియాకు వచ్చి అన్ని వివరాలు వెల్లడిస్తానని మాత్రం హేమ చెప్తుంది. మొత్తం మీద బెంగళూరు ఘటనకు సంబంధించిన దాంట్లో మా అసోసియేషన్ నిషేధాన్ని మాత్రం ఈ రోజుతో ఎత్తివేయడం నేపథ్యంలో మా అసోసియేషన్కి హేమ ధన్యవాదాలు తెలపడం, అదేవిధంగా కొంత ఊరటైతే లభించిందని చెప్పవచ్చు. సుమిత్ర.
అంటే సునీల్, మొత్తానికి హేమకి మా అసోసియేషన్ బ్యాన్ ఎత్తివేసినట్టుగా తెలుస్తుంది. అయితే బేసికల్ గా ఈ కేసుకి సంబంధించి బెంగళూరులో స్టిల్ ఇంకా హేమ ఉన్నారా నిందితురాలుగా విచారణను ఎదుర్కోవాల్సిన అవసరం ఉందా? ఆ కేసు డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు రెండు తెలుగు రాష్ట్రాల్లో బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో పెద్ద ఎత్తున డ్రగ్స్ తీసుకున్నారు. ఆ డ్రగ్స్ పార్టీలో చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు వ్యాపారవేత్తలు, మరోవైపు పొలిటికల్ లీడర్స్ కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యారు. చాలా మంది దాదాపు 180 మందికి పైగా ఆ పార్టీకి అటెండ్ అయితే అందులో దాదాపు 86 మందికి డ్రగ్స్ టెస్ట్ చేస్తే అందులో చాలా మందికి 86 మందికి డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడం అంటే అందులో హేమ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని గతంలో బెంగళూరు పోలీసులు ఆమెని ఏకంగా విచారణ పిలపడం, ఆ తర్వాత డ్రగ్స్ టెస్ట్లో ఆమెకు పాజిటివ్ రిపోర్ట్ రావడంతో ఆమెని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు కూడా పంపించినటువంటి దృశ్యాలు మనం గతంలో చూస్తాం. కానీ హేమ మాత్రం తాను డ్రగ్స్ టెస్ట్లో డ్రగ్స్కి తీసుకోలేదు, ఆమె పార్టీకే వెళ్ళలేదని అనేక వీడియోలు ప్రచారం చేసింది. తీవ్రంగా బుకాయించే ప్రయత్నం కూడా గతంలో చేసింది.
Okay
కానీ బెంగళూరు పోలీసులు ఆమె ఉన్నటువంటి వీడియోలు సైతము రిలీజ్ చేశారు, ఆమె ఫోటోలు సైతం రిలీజ్ చేశారు. తర్వాత మా అసోసియేషన్ దీనిపై స్పందించి ఆ వెంటనే ఆమెపై నిషేధాన్ని ప్రకటించింది. తర్వాత మళ్ళీ ఆమె బయటకు వచ్చి కొన్ని హాస్పిటల్ వద్ద టెస్టులు చేయించుకున్న తర్వాత ఆమెకు నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది.
okay
కాబట్టి ప్రస్తుతం ఆమె నిషేధాన్ని కూడా మా అసోసియేషన్ ఎత్తివేసింది. సుమిత్ర.
thank you Sunil for the updates. సినీ నటి హేమకు భారీ ఊరటలు దక్కింది. హేమపై బ్యాన్ ఎత్తివేస్తున్నట్లు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రకటించింది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో నటి హేమ పాల్గొన్నట్టు ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. దాంతో అప్పట్లో ఆమెపై మా నిషేధం విధించింది. అయితే తను అసలు రేవ్ పార్టీకి వెళ్లనే లేదని హేమ చెబుతూ వచ్చారు. ఈ నేపథ్యంలో తనపై బ్యాన్ ఎత్తివేసినందుకు అసోసియేషన్ కి ధన్యవాదాలు తెలిపారు హేమ.
గత కొన్ని నెలలుగా నా పైన మీడియాలో చాలా పుకార్లు పుట్టాయి, మీ అందరికీ తెలుసు. మీడియా వాళ్ళు 35 సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువుని ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను. మొత్తం నా హెయిర్, నైల్స్, బ్లడ్ అన్ని చేయించుకున్నా. సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్ లో నేను రావడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి, అలాగే తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి అని అడగడానికి, అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారిని అపాయింట్మెంట్ అడగడానికే నేను ఈ వీడియో పెడుతున్నాను.
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టించినటువంటి బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమపై గతంలో బెంగళూరు పోలీసులు కేసు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత అతని అమ్మపై డ్రగ్స్ అనాలిసిస్ టెస్టులు చేసిన తర్వాత డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడంతో గతంలో హేమని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేసి జైలు కూడా తరలించారు. ఇటీవల కాలంలో బెంగళూరు నుంచి జైలు నుంచి బయటకు వచ్చినటువంటి హేమ తాను డ్రగ్స్ తీసుకోలేదు, కేవలం పార్టీకి వెళ్ళినట్టు కూడా ఆమె బుకాయించే ప్రయత్నం గతంలో అనేక సార్లు చేసింది. ఈ నేపథ్యంలోనే ఆమెపై వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇటీవల కాలంలో మా అసోసియేషన్ ఆమెపై నిషేధాన్ని ప్రకటించడం జరిగింది. దీంతో ఆమెపై మా అసోసియేషన్లో సభ్యురాలుగా కంటిన్యూగా కొనసాగే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆమె డ్రగ్స్ కేసులో అసలు ఇటీవల కాలంలో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో మళ్ళీ ఆమె టెస్ట్ కూడా చేయించుకోవడం జరిగింది. ఆ టెస్ట్లో తనకు పాజిటివ్ రిపోర్ట్, నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది. ఎక్కడ కూడా తాము డ్రగ్స్ తీసుకోలేదంటూ కూడా పాజిటివ్ అంటే రిపోర్ట్ రావడంతో ఆమె ఇటీవల కాలంలో ఒక వీడియోను కూడా విడుదల చేసింది. మొత్తం మీద డ్రగ్స్ కేసులో తాను అన్ని టెస్టులు చేసుకున్నాడు, ఎక్కడికైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను, తనపై కొంతమంది కావాలనే వ్యక్తులు తనపై దుష్ప్రచారం చేశారు, మీడియా ముఖ్యంగా మీడియాలో అనేక ప్రసారాలు ప్రచారం చేశారు, తాను డ్రగ్స్ ఎక్కడ కూడా తీసుకోలేదు, ఈ బెంగళూరు రేవ్ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదనేటువంటి మాటలతో మరొక వీడియో ఇటీవల కాలంలో విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే మా అసోసియేషన్ కూడా స్పందిస్తూ ఈ రోజు తనపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేసింది. దీంతో హేమ కూడా మా అసోసియేషన్కి ధన్యవాదాలు తెలిపింది. మా అసోసియేషన్ అఫీషియల్ గా తనకు లేఖ కూడా రాసిందని హేమ చెప్తుంది. కానీ నిజంగా మీడియాతో మాట్లాడడానికి మాత్రము హేమ నిరాకరించింది. బయటికి వచ్చి త్వరలోనే మీడియా ముందుకు వస్తాను, అన్ని వివరాలు వెల్లడిస్తాను అంటూ కూడా హేమ ఈరోజు మరొకసారి 10 టీవీతో మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద హేమపై ఉన్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీ ఘటనతో మా అసోసియేషన్లో నిషేధం ఉన్నటువంటి హేమపై ఈరోజు ఆ నిషేధాన్ని మా అసోసియేషన్ ఎత్తివేసి ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఇక నుంచి ఆమె మా అసోసియేషన్లో సభ్యురాలుగా కొనసాగుతుంది కాబట్టి దీంతో ఆమె కొంత రిలీఫ్ అయితే లభించింది. మా అసోసియేషన్లో కొంత ఊరటైతే హేమకు లభించింది. త్వరలోనే ఈ ఘటనకు సంబంధించిన దానిపై మీడియాకు వచ్చి అన్ని వివరాలు వెల్లడిస్తానని మాత్రం హేమ చెప్తుంది. మొత్తం మీద బెంగళూరు ఘటనకు సంబంధించిన దాంట్లో మా అసోసియేషన్ నిషేధాన్ని మాత్రం ఈ రోజుతో ఎత్తివేయడం నేపథ్యంలో మా అసోసియేషన్కి హేమ ధన్యవాదాలు తెలపడం, అదేవిధంగా కొంత ఊరటైతే లభించిందని చెప్పవచ్చు. సుమిత్ర,
అంటే సునీల్, మొత్తానికి హేమకి మా అసోసియేషన్ బ్యాన్ ఎత్తివేసినట్టుగా తెలుస్తుంది. అయితే బేసికల్ గా ఈ కేసుకి సంబంధించి బెంగళూరులో స్టిల్ ఇంకా హేమ ఉన్నారా నిందితురాలుగా విచారణను ఎదుర్కోవాల్సిన అవసరం ఉందా? ఆ కేసు డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు రెండు తెలుగు రాష్ట్రాల్లో బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో పెద్ద ఎత్తున డ్రగ్స్ తీసుకున్నారు. ఆ డ్రగ్స్ పార్టీలో చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు వ్యాపారవేత్తలు, మరోవైపు పొలిటికల్ లీడర్స్ కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యారు. చాలా మంది దాదాపు 180 మందికి పైగా ఆ పార్టీకి అటెండ్ అయితే అందులో దాదాపు 86 మందికి డ్రగ్స్ టెస్ట్ చేస్తే అందులో చాలా మందికి 86 మందికి డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడం అంటే అందులో హేమ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని గతంలో బెంగళూరు పోలీసులు ఆమెని ఏకంగా విచారణ పిలపడం, ఆ తర్వాత డ్రగ్స్ టెస్ట్లో ఆమెకు పాజిటివ్ రిపోర్ట్ రావడంతో ఆమెని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు కూడా పంపించినటువంటి దృశ్యాలు మనం గతంలో చూస్తాం. కానీ హేమ మాత్రం తాను డ్రగ్స్ టెస్ట్లో డ్రగ్స్కి తీసుకోలేదు, ఆమె పార్టీకే వెళ్ళలేదని అనేక వీడియోలు ప్రచారం చేసింది. తీవ్రంగా బుకాయించే ప్రయత్నం కూడా గతంలో చేసింది.
Okay
కానీ బెంగళూరు పోలీసులు ఆమె ఉన్నటువంటి వీడియోలు సైతము రిలీజ్ చేశారు, ఆమె ఫోటోలు సైతం రిలీజ్ చేశారు. తర్వాత మా అసోసియేషన్ దీనిపై స్పందించి ఆ వెంటనే ఆమెపై నిషేధాన్ని ప్రకటించింది. తర్వాత మళ్ళీ ఆమె బయటకు వచ్చి కొన్ని హాస్పిటల్ వద్ద టెస్టులు చేయించుకున్న తర్వాత ఆమెకు నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది.
okay
కాబట్టి ప్రస్తుతం ఆమె నిషేధాన్ని కూడా మా అసోసియేషన్ ఎత్తివేసింది. సుమిత్ర,
thank you Sunil for the updates. Cine నటి హేమకు భారీ ఊరట దక్కింది. హేమపై బ్యాన్ ఎత్తివేస్తున్నట్లు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రకటించింది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో నటి హేమ పాల్గొన్నట్టు ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. దాంతో అప్పట్లో ఆమెపై మా నిషేధం విధించింది. అయితే తన అసలు రేవ్ పార్టీకి వెళ్లనే లేదని హేమ చెబుతూ వచ్చారు. ఈ నేపథ్యంలో తనపై బ్యాన్ ఎత్తివేసినందుకు అసోసియేషన్ కి ధన్యవాదాలు తెలిపారు హేమ.
గత కొన్ని నెలలుగా నా పైన మీడియాలో చాలా పుకార్లు పుట్టాయి, మీ అందరికీ తెలుసు. మీడియా వాళ్ళు 35 సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువుని ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను. మొత్తం నా హెయిర్, నైల్స్, బ్లడ్ అన్ని చేయించుకున్నా. సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్ లో నేను రావడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి, అలాగే తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి అని అడగడానికి, అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారిని అపాయింట్మెంట్ అడగడానికే నేను ఈ వీడియో పెడుతున్నాను.
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టించినటువంటి బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమపై గతంలో బెంగళూరు పోలీసులు కేసు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత అతని అమ్మపై డ్రగ్స్ అనాలిసిస్ టెస్టులు చేసిన తర్వాత డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడంతో గతంలో హేమని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేసి జైలు కూడా తరలించారు. ఇటీవల కాలంలో బెంగళూరు నుంచి జైలు నుంచి బయటకు వచ్చినటువంటి హేమ తాను డ్రగ్స్ తీసుకోలేదు, కేవలం పార్టీకి వెళ్ళినట్టు కూడా ఆమె బుకాయించే ప్రయత్నం గతంలో అనేక సార్లు చేసింది. ఈ నేపథ్యంలోనే ఆమెపై వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇటీవల కాలంలో మా అసోసియేషన్ ఆమెపై నిషేధాన్ని ప్రకటించడం జరిగింది. దీంతో ఆమెపై మా అసోసియేషన్లో సభ్యురాలుగా కంటిన్యూగా కొనసాగే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆమె డ్రగ్స్ కేసులో అసలు ఇటీవల కాలంలో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో మళ్ళీ ఆమె టెస్ట్ కూడా చేయించుకోవడం జరిగింది. ఆ టెస్ట్లో తనకు పాజిటివ్ రిపోర్ట్, నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది. ఎక్కడ కూడా తాము డ్రగ్స్ తీసుకోలేదంటూ కూడా పాజిటివ్ అంటే రిపోర్ట్ రావడంతో ఆమె ఇటీవల కాలంలో ఒక వీడియోను కూడా విడుదల చేసింది. మొత్తం మీద డ్రగ్స్ కేసులో తాను అన్ని టెస్టులు చేసుకున్నాడు, ఎక్కడికైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తనపై కొంతమంది కావాలనే వ్యక్తులు తనపై దుష్ప్రచారం చేశారు. మీడియా, ముఖ్యంగా మీడియాలో అనేక ప్రసారాలు ప్రచారం చేశారు. తాను డ్రగ్స్ ఎక్కడ కూడా తీసుకోలేదు, ఈ బెంగళూరు రేవ్ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదనేటువంటి మాటలతో మరొక వీడియో ఇటీవల కాలంలో విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే మా అసోసియేషన్ కూడా స్పందిస్తూ ఈ రోజు తనపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేసింది. దీంతో హేమ కూడా మా అసోసియేషన్కి ధన్యవాదాలు తెలిపింది. మా అసోసియేషన్ అఫీషియల్గా తనకు లేఖ కూడా రాసిందని హేమ చెప్తుంది. కానీ నిజంగా మీడియాతో మాట్లాడడానికి మాత్రము హేమ నిరాకరించింది. బయటికి వచ్చి త్వరలోనే మీడియా ముందుకు వస్తాను, అన్ని వివరాలు వెల్లడిస్తాను అంటూ కూడా హేమ ఈరోజు మరొకసారి 10TVతో మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద హేమపై ఉన్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీ ఘటనతో మా అసోసియేషన్లో నిషేధం ఉన్నటువంటి హేమపై ఈరోజు ఆ నిషేధాన్ని మా అసోసియేషన్ ఎత్తివేస్తే ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఇక నుంచి ఆమె మా అసోసియేషన్లో సభ్యురాలుగా కొనసాగుతుంది. కాబట్టి దీంతో ఆమె కొంత రిలీఫ్ అయితే లభించింది. మా అసోసియేషన్లో కొంత ఊరటైతే హేమకు లభించింది. త్వరలోనే ఈ ఘటనకు సంబంధించిన దానిపై మీడియాకు వచ్చి అన్ని వివరాలు వెల్లడిస్తానని మాత్రం హేమ చెప్తుంది. మొత్తం మీద బెంగళూరు ఘటనకు సంబంధించిన దాంట్లో మా అసోసియేషన్ నిషేధాన్ని మాత్రం ఈ రోజుతో ఎత్తివేయడం నేపథ్యంలో మా అసోసియేషన్కి హేమ ధన్యవాదాలు తెలపడం, అదేవిధంగా కొంత ఊరటైతే లభించిందని చెప్పవచ్చు. సుమిత్ర.
అంటే సునీల్, మొత్తానికి హేమకి మా అసోసియేషన్ బ్యాన్ ఎత్తివేసినట్టుగా తెలుస్తుంది. అయితే బేసికల్ గా ఈ కేసుకి సంబంధించి బెంగళూరులో స్టిల్ ఇంకా హేమ ఉన్నారా నిందితురాలుగా విచారణను ఎదుర్కోవాల్సిన అవసరం ఉందా? ఆ కేసు డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు రెండు తెలుగు రాష్ట్రాల్లో బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో పెద్ద ఎత్తున డ్రగ్స్ తీసుకున్నారు. ఆ డ్రగ్స్ పార్టీలో చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు వ్యాపారవేత్తలు, మరోవైపు పొలిటికల్ లీడర్స్ కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యారు. చాలా మంది దాదాపు 180 మందికి పైగా ఆ పార్టీకి అటెండ్ అయితే అందులో దాదాపు 86 మందికి డ్రగ్స్ టెస్ట్ చేస్తే అందులో చాలా మందికి 86 మందికి డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడం అంటే అందులో హేమ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని గతంలో బెంగళూరు పోలీసులు ఆమెని ఏకంగా విచారణ పిలపడం, ఆ తర్వాత డ్రగ్స్ టెస్ట్లో ఆమెకు పాజిటివ్ రిపోర్ట్ రావడంతో ఆమెని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు కూడా పంపించినటువంటి దృశ్యాలు మనం గతంలో చూస్తాం. కానీ హేమ మాత్రం తాను డ్రగ్స్ టెస్ట్లో డ్రగ్స్ కి తీసుకోలేదు, ఆమె పార్టీకే వెళ్ళలేదని అనేక వీడియోలు ప్రచారం చేసింది. తీవ్రంగా బుకాయించే ప్రయత్నం కూడా గతంలో చేసింది.
ఓకే
కానీ బెంగళూరు పోలీసులు ఆమె ఉన్నటువంటి వీడియోలు సైతము రిలీజ్ చేశారు, ఆమె ఫోటోలు సైతం రిలీజ్ చేశారు. తర్వాత మా అసోసియేషన్ దీనిపై స్పందించి ఆ వెంటనే ఆమెపై నిషేధాన్ని ప్రకటించింది. తర్వాత మళ్ళీ ఆమె బయటకు వచ్చి కొన్ని హాస్పిటల్ వద్ద టెస్టులు చేయించుకున్న తర్వాత ఆమెకు నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది.
Okay,
కాబట్టి ప్రస్తుతం ఆమె నిషేధాన్ని కూడా మా అసోసియేషన్ ఎత్తివేసింది. Sumitra,
thank you Sunil for the updates. Cine నటి హేమకు భారీ ఊరట దక్కింది. హేమపై బ్యాన్ ఎత్తివేస్తున్నట్లు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రకటించింది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో నటి హేమ పాల్గొన్నట్టు ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. దాంతో అప్పట్లో ఆమెపై మా నిషేధం విధించింది. అయితే తన అసలు రేవ్ పార్టీకి వెళ్లనే లేదని హేమ చెబుతూ వచ్చారు. ఈ నేపథ్యంలో తనపై బ్యాన్ ఎత్తివేసినందుకు అసోసియేషన్ కి ధన్యవాదాలు తెలిపారు హేమ.
గత కొన్ని నెలలుగా నా పైన మీడియాలో చాలా పుకార్లు పుట్టాయి, మీ అందరికీ తెలుసు. మీడియా వాళ్ళు 35 సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువుని ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను. మొత్తం నా హెయిర్, నైల్స్, బ్లడ్ అన్ని చేయించుకున్నా. సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్ లో నేను రావడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి, అలాగే తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి అని అడగడానికి, అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారిని అపాయింట్మెంట్ అడగడానికే నేను ఈ వీడియో పెడుతున్నాను.
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టించినటువంటి బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమపై గతంలో బెంగళూరు పోలీసులు కేసు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత అతని అమన్పై డ్రగ్స్ అనాలిసిస్ టెస్టులు చేసిన తర్వాత డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడంతో గతంలో హేమని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేసి జైలు కూడా తరలించారు. ఇటీవల కాలంలో బెంగళూరు నుంచి జైలు నుంచి బయటకు వచ్చినటువంటి హేమ తాను డ్రగ్స్ తీసుకోలేదు, కేవలం పార్టీకి వెళ్ళినట్టు కూడా ఆమె బుకాయించే ప్రయత్నం గతంలో అనేక సార్లు చేసింది. ఈ నేపథ్యంలో ఆమెపై వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇటీవల కాలంలో మా అసోసియేషన్ ఆమెపై నిషేధాన్ని ప్రకటించడం జరిగింది. దీంతో ఆమెపై మా అసోసియేషన్లో సభ్యురాలుగా కంటిన్యూగా కొనసాగే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆమె డ్రగ్స్ కేసులో అసలు ఇటీవల కాలంలో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో మళ్ళీ ఆమె టెస్ట్ కూడా చేయించుకోవడం జరిగింది. ఆ టెస్ట్లో తనకు పాజిటివ్ రిపోర్ట్, నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది. ఎక్కడ కూడా తాము డ్రగ్స్ తీసుకోలేదంటూ కూడా పాజిటివ్ అంటే రిపోర్ట్ రావడంతో ఆమె ఇటీవల కాలంలో ఒక వీడియోను కూడా విడుదల చేసింది. మొత్తం మీద డ్రగ్స్ కేసులో తాను అన్ని టెస్టులు చేసుకున్నాడు, ఎక్కడికైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తనపై కొంతమంది కావాలనే వ్యక్తులు తనపై దుష్ప్రచారం చేశారు, మీడియా ముఖ్యంగా మీడియాలో అనేక ప్రసారాలు ప్రచారం చేశారు. తాను డ్రగ్స్ ఎక్కడ కూడా తీసుకోలేదు, ఈ బెంగళూరు రేవ్ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదనేటువంటి మాటలతో మరొక వీడియో ఇటీవల కాలంలో విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే మా అసోసియేషన్ కూడా స్పందిస్తూ ఈ రోజు తనపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేసింది. దీంతో హేమ కూడా మా అసోసియేషన్ కి ధన్యవాదాలు తెలిపింది. మా అసోసియేషన్ అఫీషియల్ గా తనకు లేఖ కూడా రాసిందని హేమ చెప్తుంది. కానీ నిజంగా మీడియాతో మాట్లాడడానికి మాత్రము హేమ నిరాకరించింది. బయటికి వచ్చి త్వరలోనే మీడియా ముందుకు వస్తాను, అన్ని వివరాలు వెల్లడిస్తాను అంటూ కూడా హేమ ఈరోజు మరొకసారి 10 టీవీతో మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద హేమపై ఉన్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీ ఘటనతో మా అసోసియేషన్లో నిషేధం ఉన్నటువంటి హేమపై ఈరోజు ఆ నిషేధాన్ని మా అసోసియేషన్ ఎత్తివేస్తే ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఇక నుంచి ఆమె మా అసోసియేషన్లో సభ్యురాలుగా కొనసాగుతుంది. కాబట్టి దీంతో ఆమె కొంత రిలీఫ్ అయితే లభించింది. మా అసోసియేషన్లో కొంత ఊరటైతే హేమకు లభించింది. త్వరలోనే ఈ ఘటనకు సంబంధించిన దానిపై మీడియాకు వచ్చి అన్ని వివరాలు వెల్లడిస్తానని మాత్రం హేమ చెప్తుంది. మొత్తం మీద బెంగళూరు ఘటనకు సంబంధించిన దాంట్లో మా అసోసియేషన్ నిషేధాన్ని మాత్రం ఈ రోజుతో ఎత్తివేయడం నేపథ్యంలో మా అసోసియేషన్కి హేమ ధన్యవాదాలు తెలపడం, అదేవిధంగా కొంత ఊరటైతే లభించిందని చెప్పవచ్చు. సుమిత్ర.
అంటే సునీల్, మొత్తానికి హేమకి మా అసోసియేషన్ బ్యాన్ ఎత్తివేసినట్టుగా తెలుస్తుంది. అయితే బేసికల్ గా ఈ కేసుకి సంబంధించి బెంగళూరులో స్టిల్ ఇంకా హేమ ఉన్నారా నిందితురాలుగా విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఉందా? ఆ కేసు డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు రెండు తెలుగు రాష్ట్రాల్లో బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో పెద్ద ఎత్తున డ్రగ్స్ తీసుకున్నారు. ఆ డ్రగ్స్ పార్టీలో చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు వ్యాపారవేత్తలు, మరోవైపు పొలిటికల్ లీడర్స్ కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యారు. చాలా మంది దాదాపు 180 మందికి పైగా ఆ పార్టీకి అటెండ్ అయితే అందులో దాదాపు 86 మందికి డ్రగ్స్ టెస్ట్ చేస్తే అందులో చాలా మందికి 86 మందికి డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడం అంటే అందులో హేమ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని గతంలో బెంగళూరు పోలీసులు ఆమెని ఏకంగా విచారణ పిలపడం, ఆ తర్వాత డ్రగ్స్ టెస్ట్లో ఆమెకు పాజిటివ్ రిపోర్ట్ రావడంతో ఆమెని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు కూడా పంపించినటువంటి దృశ్యాలు మనం గతంలో చూస్తాం. కానీ హేమ మాత్రం తాను డ్రగ్స్ టెస్ట్లో డ్రగ్స్ కి తీసుకోలేదు, ఆమె పార్టీకే వెళ్ళలేదని అనేక వీడియోలు ప్రచారం చేసింది. తీవ్రంగా బుకాయించే ప్రయత్నం కూడా గతంలో చేసింది.
Okay
కానీ బెంగళూరు పోలీసులు ఆమె ఉన్నటువంటి వీడియోలు సైతము రిలీజ్ చేశారు, ఆమె ఫోటోలు సైతం రిలీజ్ చేశారు. తర్వాత మా అసోసియేషన్ దీనిపై స్పందించి ఆ వెంటనే ఆమెపై నిషేధాన్ని ప్రకటించింది. తర్వాత మళ్ళీ ఆమె బయటకు వచ్చి కొన్ని హాస్పిటల్ వద్ద టెస్టులు చేయించుకున్న తర్వాత ఆమెకు నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది.
okay
కాబట్టి ప్రస్తుతం ఆమె నిషేధాన్ని కూడా మా అసోసియేషన్ ఎత్తివేసింది. సుమిత్ర.
thank you Sunil for the updates. Cine నటి హేమకు భారీ ఊరట దక్కింది. హేమపై బ్యాన్ ఎత్తివేస్తున్నట్లు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రకటించింది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో నటి హేమ పాల్గొన్నట్టు ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. దాంతో అప్పట్లో ఆమెపై మా నిషేధం విధించింది. అయితే తను అసలు రేవ్ పార్టీకి వెళ్లనే లేదని హేమ చెబుతూ వచ్చారు. ఈ నేపథ్యంలో తనపై బ్యాన్ ఎత్తివేసినందుకు అసోసియేషన్ కి ధన్యవాదాలు తెలిపారు హేమ.
గత కొన్ని నెలలుగా నా పైన మీడియాలో చాలా పుకార్లు పుట్టాయి, మీ అందరికీ తెలుసు. మీడియా వాళ్ళు 35 సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువుని ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను. మొత్తం నా హెయిర్, నైల్స్, బ్లడ్ అన్ని చేయించుకున్నా. సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది.
ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్ లో నేను రావడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి, అలాగే తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి అని అడగడానికి, అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారిని అపాయింట్మెంట్ అడగడానికే నేను ఈ వీడియో పెడుతున్నాను.
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టించినటువంటి బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమపై గతంలో బెంగళూరు పోలీసులు కేసు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత అతని అమన్పై డ్రగ్స్ అనాలిసిస్ టెస్టులు చేసిన తర్వాత డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడంతో గతంలో హేమని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేసి జైలు కూడా తరలించారు. ఇటీవల కాలంలో బెంగళూరు నుంచి జైలు నుంచి బయటకు వచ్చినటువంటి హేమ తాను డ్రగ్స్ తీసుకోలేదు, కేవలం పార్టీకి వెళ్ళినట్టు కూడా ఆమె బుకాయించే ప్రయత్నం గతంలో అనేక సార్లు చేసింది. ఈ నేపథ్యంలోనే ఆమెపై వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇటీవల కాలంలో మా అసోసియేషన్ ఆమెపై నిషేధాన్ని ప్రకటించడం జరిగింది. దీంతో ఆమెపై మా అసోసియేషన్లో సభ్యురాలుగా కంటిన్యూగా కొనసాగే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆమె డ్రగ్స్ కేసులో అసలు ఇటీవల కాలంలో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో మళ్ళీ ఆమె టెస్ట్ కూడా చేయించుకోవడం జరిగింది. ఆ టెస్ట్లో తనకు పాజిటివ్ రిపోర్ట్, నెగిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది. ఎక్కడ కూడా తాము డ్రగ్స్ తీసుకోలేదంటూ కూడా పాజిటివ్ అంటే రిపోర్ట్ రావడంతో ఆమె ఇటీవల కాలంలో ఒక వీడియోను కూడా విడుదల చేసింది. మొత్తం మీద డ్రగ్స్ కేసులో తాను అన్ని టెస్టులు చేసుకున్నాడు, ఎక్కడికైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తనపై కొంతమంది కావాలనే వ్యక్తులు తనపై దుష్ప్రచారం చేశారు, మీడియా ముఖ్యంగా మీడియాలో అనేక ప్రసారాలు ప్రచారం చేశారు. తాను డ్రగ్స్ ఎక్కడ కూడా తీసుకోలేదు, ఈ బెంగళూరు రేవ్ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదనేటువంటి మాటలతో మరొక వీడియో ఇటీవల కాలంలో విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే మా అసోసియేషన్ కూడా స్పందిస్తూ ఈ రోజు తనపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేసింది. దీంతో హేమ కూడా మా అసోసియేషన్కి ధన్యవాదాలు తెలిపింది. మా అసోసియేషన్ అఫీషియల్ గా తనకు లేఖ కూడా రాసిందని హేమ చెప్తుంది. కానీ నిజంగా మీడియాతో మాట్లాడడానికి మాత్రము హేమ నిరాకరించింది. బయటికి వచ్చి త్వరలోనే మీడియా ముందుకు వస్తాను, అన్ని వివరాలు వెల్లడిస్తాను అంటూ కూడా హేమ ఈరోజు మరొకసారి 10 టీవీతో మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద హేమపై ఉన్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీ ఘటనతో మా అసోసియేషన్లో నిషేధం ఉన్నటువంటి హేమపై ఈరోజు ఆ నిషేధాన్ని మా అసోసియేషన్ ఎత్తివేస్తూ ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఇక నుంచి ఆమె మా అసోసియేషన్లో సభ్యురాలుగా కొనసాగుతుంది కాబట్టి దీంతో ఆమె కొంత రిలీఫ్ అయితే లభించింది. మా అసోసియేషన్లో కొంత ఊరటైతే హేమకు లభించింది. త్వరలోనే ఈ ఘటనకు సంబంధించి దానిపై మీడియాకు వచ్చి అన్ని వివరాలు వెల్లడిస్తానని మాత్రం హేమ చెప్తుంది. మొత్తం మీద బెంగళూరు ఘటనకు సంబంధించిన దాంట్లో మా అసోసియేషన్ నిషేధాన్ని మాత్రం ఈ రోజుతో ఎత్తివేయడం నేపథ్యంలో మా అసోసియేషన్కి హేమ ధన్యవాదాలు తెలపడం, అదేవిధంగా కొంత ఊరటైతే లభించిందని చెప్పవచ్చు. సుమిత్ర,
అంటే సునీల్, మొత్తానికి హేమకి మా అసోసియేషన్ బ్యాన్ ఎత్తివేసినట్టుగా తెలుస్తుంది. అయితే బేసికల్ గా ఈ కేసుకి సంబంధించి బెంగళూరులో స్టిల్ ఇంకా హేమ ఉన్నారా నిందితురాలుగా విచారణను ఎదుర్కోవాల్సిన అవసరం ఉందా? ఆ కేసు డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు రెండు తెలుగు రాష్ట్రాల్లో బెంగళూరు రేవ్ పార్టీ ఘటనలో పెద్ద ఎత్తున డ్రగ్స్ తీసుకున్నారు. ఆ డ్రగ్స్ పార్టీలో చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు వ్యాపారవేత్తలు, మరోవైపు పొలిటికల్ లీడర్స్ కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యారు. చాలా మంది దాదాపు 180 మందికి పైగా ఆ పార్టీకి అటెండ్ అయితే అందులో దాదాపు 86 మందికి డ్రగ్స్ టెస్ట్ చేస్తే అందులో చాలా మందికి 86 మందికి డ్రగ్స్ పాజిటివ్ రిపోర్ట్ రావడం అంటే అందులో హేమ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని గతంలో బెంగళూరు పోలీసులు ఆమెని ఏకంగా విచారణ పిలపడం, ఆ తర్వాత డ్రగ్స్ టెస్ట్లో ఆమెకు పాజిటివ్ రిపోర్ట్ రావడంతో ఆమెని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు కూడా పంపించినటువంటి దృశ్యాలు మనం గతంలో చూస్తాం. కానీ హేమ మాత్రం తాను డ్రగ్స్ టెస్ట్లో డ్రగ్స్కి తీసుకోలేదు, ఆమె పార్టీకే వెళ్ళలేదని అనేక వీడియోలు ప్రచారం చేసింది. తీవ్రంగా
Okay.